వీహబ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా ఎస్హెచ్జి మహిళా పారిశ్రామికవేత్తలకు ఎంఎస్ఈ ర్యాంప్ ఉమెన్ యాక్సిలరేషన్ ప్రోగ్రాం పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో పాటు మహిళా పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో జిల్లాలోని ఎస్హెచ్జి మహిళలతో పాటు మహిళా పారిశ్రామికవేత్తలకు ర్యాంప్ రైసింగ్ అండ్ యాక్సిలరేటింగ్ పెర్ఫార్మెన్స్ స్కీమ్ ప్రోగ్రాం పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వరల్డ్ బ్యాంక్, కేంద్ర ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈ నిధులతో చేపడుతున్న ఈ ప్రోగ్రాం ద్వారా మహిళల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వ్యాపారాలు, ఎంఎస్ఎంఈలకు బిజినెస్ రేషన్ సపోర్ట్ అందనుందని వీహబ్ అసోసియేట్ డైరెక్టర్ ఊహ సజ్జా తెలిపారు. 2 సంవత్సరాల పాటు కొనసాగనున్న ఈ ప్రోగ్రాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపికైన మహిళా పారిశ్రామికవేత్తలకు తమ బిజినెస్ అభివృద్ధిని వేగవంతం చేసుకుని తమ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం లభిస్తుందన్నారు. దీనిలో భాగంగా టెక్స్టైల్స్, ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్, హస్తకళలు వంటి రంగాలలోని వ్యాపారులకు బిజినెస్ నైపుణ్యాలపై శిక్షణ, product development and diversification, branding and market access, credit linkage, expert mentoring మద్దతు అందనుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, పరిశ్రమల శాఖ జీఎం కోటేశ్వరరావు, ఏపీడీ శారద, వీహబ్ టీం పాల్గొన్నారు.